Hello friends, welcome back to my YouTube channel. It's me Gowthami. ఈరోజు వీడియోలో మనం ఎలక్ట్రికల్ కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నా. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసి వాటర్తో టూ టైమ్స్ వాష్ చేసుకుంటున్నా క్లీన్గా. ఫిష్ క్లీన్ చేసినంత నీట్గా చికెన్ని క్లీన్ చేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే చికెన్ బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వాటర్ మొత్తాన్ని మంచిగా స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం.
ఇప్పుడు చికెన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్, అలానే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అలానే పెరుగు, పుదీనా, నూనె, కొంచెం కొత్తిమీర. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలాలండి. బిర్యానీ ఆకు, అలాగే మిరియాలు, ఒక నాలుగైదు యాలకులు, దాల్చిన చెక్క మూడు, లవంగాలు, షాజీరా, కాస్త పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, అలానే అనాస పువ్వు. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడేంత సాల్ట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ని ఎలా మ్యారినేట్ చేయాలో చూద్దాం రండి. ముందుగా చికెన్ తీసుకొని అందులో కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, అలానే రుచికి సరిపడే అంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక పచ్చిమిర్చి, అలానే కొంచెం పెరుగు. పెరుగు మనం ఎందుకు వేస్తామంటే అండి కొంచెం టెక్స్చర్ బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, అలానే పుదీనా. నెక్స్ట్ రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దీన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఎంత బాగా మ్యారినేట్ చేస్తే చికెన్లోకి మసాలా అంత బాగా వెళ్తుందండి. బాగా మ్యారినేట్ చేసిన తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేయండి. అట్లీస్ట్ హాఫ్ అన్ hour అయినా చికెన్ మ్యారినేట్ అవ్వాలండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ని పక్కన పెట్టుకొని రైస్ని నానబెట్టుకుందాం రండి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని బౌల్లో టూ కప్స్ ఆఫ్ రైస్ వేసుకుంటున్నాను. రెండు కప్పుల రైస్ వేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకొని బాగా వాష్ చేస్తున్నానండి. రైస్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. వాష్ చేసి మళ్ళీ వాటర్ వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి రైస్ ఉడకడానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా ఫాస్ట్గా ఫైవ్ మినిట్స్లోనే బాయిల్ అయిపోతుంది. అంతా కంప్లీట్ అయ్యాక ఎలక్ట్రికల్ కుక్కర్ తీసుకొని కుక్లో పెట్టుకొని తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మసాలాస్ యాడ్ చేయాలండి. మసాలాస్ ఏమేమి యాడ్ చేద్దామో చూద్దాం ఇప్పుడు.
రెండు బిర్యానీ ఆకులు, అనాస పువ్వు.
నాలుగైదు లవంగాలు, ఒక రెండు దాల్చిన చెక్క, ఐదు మిరియాలు, అలాగే మూడు యాలకులు వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం షాజీరా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కనుక మసాలా కానీ ఎక్కువగా తినాలి అని అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోండి. లేదు ఇంకా కొంచెం మేము మసాలా తక్కువ తింటాము అని అనుకునేవారు ఎవరైనా ఉంటే మసాలాని కొంచెం తగ్గించి వేసుకోండి. మనం వేసుకున్న బిర్యానీ మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి తీసుకొని వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా రోస్ట్ అవ్వాలి, లేదంటే మనకి స్మెల్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా రోస్ట్ అయిన తర్వాత దీంట్లో నాలుగు గ్లాసులు వాటర్ తీసుకుంటున్నాను. ఇది దేనికంటే రైస్ బాయిల్ అవ్వడానికి. నేను రెండు కప్పుల రైస్ తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను, జస్ట్ రైస్ బాయిల్ అవ్వడానికి మాత్రమే. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడేంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు ఎలా ఉండాలంటే కొంచెం ఎక్కువగానే ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే రైస్ బాయిల్ అవుతుంది కదా. సో వాటర్లో ఎక్కువ ఉంటేనే రైస్కి కొంచెం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా అలానే కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఈ కొత్తిమీర పుదీనా యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే రైస్కి ఆ ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. సో కొంచెం కొత్తిమీర పుదీనా ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి మూత పెట్టేయాలి. మూత పెట్టేసిన తర్వాత వాటర్ బాగా బాయిల్ అయ్యేంత వరకు ఉంచాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో ఒక్కొక్కసారి చూస్తూ చెక్ చేయండి వాటర్ బాయిల్ అయిందో లేదో. చూడండి, నేను తీసి చూసాను, ఇంకా బాయిల్ అవ్వలేదు, మళ్ళీ పెట్టేసా. మళ్ళీ నెక్స్ట్ టైం తీసి చూసా. చూసినప్పుడు వాటర్ చూడండి ఎలా బాయిల్ అవుతుందో. అలా పొంగులా వచ్చినప్పుడు మనం నానబెట్టిన రైస్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. రైస్ మొత్తం యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేయండి. రైస్ అనేది బాయిల్ అవ్వడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి మనకు. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. మనకి రైస్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయితే సరిపోతుంది. కరెక్ట్గా ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను బాయిల్ అయిందా లేదా అని. చెక్ చేయండి ఒకసారి రైస్ అనేది బాయిల్ అయిందా లేదా. ఇప్పుడు చూస్తే రైస్ అనేది నాకు ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టెయిన్ చేస్తున్నాను. ఈ రైస్ని తీసుకొని ఒక బౌల్ ఏదైనా తీసుకొని అందులో వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వాటర్ నుంచి డ్రైన్ అవుట్ చేసేయాలండి.
రైస్ అనేది బాయిల్ అయిన వెంటనే తీసేయాలి, ఎందుకంటే హాట్ వాటర్లో ఉండడం వల్ల రైస్ అనేది ఎక్స్ట్రా కుక్ అయిపోతుంది. అప్పుడు బిర్యానీ తడిగా వస్తుంది, పొడి పొడిగా రాకుండా. ఇప్పుడు మనం చికెన్ని కుక్ చేసుకుందాం. చికెన్ని కుక్ చేసుకోవడానికి ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఒక స్పూన్ బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. మసాలా ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత మంచిగా టేస్ట్ వస్తుంది. సో మంచిగా ఫ్రై చేయండి. మసాలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ ముక్కని సన్నగా తరుముకొని ఆ ఉల్లిపాయని యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత దీనిలో కొంచెం బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేయాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మగ్గాలంటే చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల మనకి ఫాస్ట్గా మగ్గుతుంది ఉల్లిపాయ అనేది. ఇప్పుడు మూత పెట్టుకొని ఆ ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. తర్వాత టూ మినిట్స్ తర్వాత తీసి చూడండి ఉల్లిపాయలు బాగా వేగాయో లేదో. చూడండి, నాకు ఇక్కడ బాగా ఉల్లిపాయలు అనేవి వేగాయి. ఇప్పుడు నేను చికెన్ని తీసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. మనం మ్యారినేట్ చేసి ఉంచాం కదా ఆ చికెన్. ఇప్పుడు ఈ చికెన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను మ్యారినేట్ చేసిన ఆ గిన్నె ఉంది కదా, అందులో కొంచెం మసాలా ఉండిపోయింది. దాంట్లో ఒక త్రీ స్పూన్స్ వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని ఈ చికెన్లో యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత చికెన్ మొత్తం బాగా కలపాలి. కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత చికెన్ కుక్ అవ్వడానికి మనకి ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అనేది పడుతుంది. చూసారా, ఇలా మూత తీసి ఒకసారి కలిపి చూడండి, సాల్ట్ అది టేస్ట్ సరిపోయిందా లేదా. ఒకవేళ మీకు సరిపోతే ఓకే, సరిపోకపోతే మసాలా ఏదైనా యాడ్ చేయండి, చికెన్ మసాలా అది. నాకు సరిపోయింది. కొంచెం కొత్తిమీర పుదీనా యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత బాగా కలిపేసి ఇందులో ఇప్పుడు నేను మనం ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని తీసుకొని లేయర్స్ లాగా వేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ని యాడ్ చేసుకోండి. రైస్ మొత్తం యాడ్ చేసిన తర్వాత రైస్ మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా అలానే కొత్తిమీర యాడ్ చేసుకొని, మీ దగ్గర కలర్ ఉంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కలర్ అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్లేవరే కాకుండా అలానే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొక లేయర్ ఆఫ్ రైస్ తీసుకొని వేస్తున్నాను. రైస్ వేసి మళ్ళీ ముందు చేసినట్టుగానే ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసేసి కొంచెం పుదీనా అలానే కొత్తిమీర యాడ్ చేసి కొంచెం కలర్ యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు మూత పెట్టేయాలి. మూత పెట్టేసి దీన్ని ఒక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ వరకు కుక్ చేయనియండి. ఎయిట్ మినిట్స్ తర్వాత మూత తీసాను. చూడండి కుక్ అయిందో లేదో ఒకసారి చూడండి. ఇక్కడ నాకు రైస్ అనేది బాగా కుక్ అయింది. అలానే ఒకసారి చికెన్ కూడా కుక్ అయిందో లేదో చూస్తున్నాను. ఒక చికెన్ పీస్ తీసి చూస్తున్నా, చికెన్ కూడా బాగా కుక్ అయింది. సో ఇప్పుడు మనకి బిర్యానీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని తీసుకొని మీకు నచ్చిన విధంగా సర్వ్ చేసుకోండి. నేను నా ప్లేట్ని ఈ విధంగా సర్వ్ చేశాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all. Bye bye. Have a good day.